వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్సుమాంజలు. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నమస్కారాలు మరియు నా చిన్నారులందరికీ నా ఆశీర్వాదాలు. ఈరోజు నా పదవి విరమణ అంటే నేను రిటైర్ అయిపోతానని నాకే నమ్మశక్యంగా లేదు. కానీ పదవి విరమణ అనేది ఒక ఉద్యోగం చేసే వాళ్ళకి తప్పనిసరి కాబట్టి ఇది దీన్ని కూడా నేను స్వీకరిస్తున్నాను. ముప్పై నాలుగు సంవత్సరాలు నేను మొత్తం మున్సిపాలిటీలో పనిచేసినాను. ఫస్ట్ అపాయింట్మెంట్ ఆదోనిలో నాలుగు సంవత్సరాలు చేసిన తర్వాత తొంభై ఐదు ఫిబ్రవరి నుంచి ఇక్కడే ఉన్నాను. హోప్ మున్సిపల్ హై స్కూల్లో ఎనిమిది సంవత్సరాలు, కుమారపురం ఎలిమెంటరీ స్కూల్ హెచ్ఎంగా ఎనిమిది సంవత్సరాలు, మరియు ఈ పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్గా నేను పద్నాలుగు సంవత్సరాలు బయాలజీ స్కూల్ అసిస్టెంట్గా చేసినాను. సో నాకు ఎంతవరకు నేను చేయగలనో ఆ వృత్తి ధర్మాన్ని నేను సక్రమంగా నిర్వర్తించినాను అనేటువంటి ఆనందం నాకుంది. సో మీ మాటల ద్వారా నాకు అది చాలా క్లియర్గా అర్థమైంది. సో ఈ సభాముఖంగా నన్ను ఇంతవరకు సక్సెస్ఫుల్గా ఒక